అందరికీ నమస్కారము. పావు కేజీ కందిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే పప్పు అయితే నాని మంచిగా ఉబ్బిపోయింది. ఇంకా దీంట్లో మనము మామిడికాయ చెక్కు తీసి 2 మామిడికాయలు వేసుకోవాలి, చిన్న సైజు మామిడికాయలు. కొంచెం సాల్ట్, పసుపు, పచ్చిమిర్చి, తర్వాత ఉడికిన తర్వాత ఎండుకారం కొంచెం వేసుకోవాలి, ఒక ఉల్లిపాయ. ఇలా ఇవన్నీ కలిపి ఒకేసారి పప్పులో వేసేసి విజిల్ పెట్టామంటే మంచిగా ఉడికిపోతుంది. పప్పు మామిడికాయ అంటే పప్పు మామిడికాయ, ఇంకేం వేయనవసరం లేదు. ఉత్త పప్పు మామిడికాయనే వేసుకుంటే ఇంకా ఇదొకలాంటి టేస్ట్, రకరకాలు చేసుకోవచ్చు. ఇంకా అందులో ఇదొక రకము. ఇంకేం ఆకుకూరలు వేయకుండా మామిడికాయలు ఓన్లీ పప్పు వేసుకుంటేనైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం స్పూన్ తోటి తినేయచ్చు పప్పు. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎండుకారం వేసుకోవాలి తప్పనిసరి. అది ఇది కలిపితేనే చాలా బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత కొంచెం ఎండుకారం వేసేసి కొంచెం లైట్గా రుద్దేసేయాలి పప్పును. ఇంకా లైట్గా రుద్దామంటే మనకు తాలింపు అంటే అందరికీ తెలిసిన విషయమే. ఎల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు, కరివేపాకు. ఇంకా ఇవి ఆయిల్లో వేగిన తర్వాత పప్పు పైన పోసేసినామంటే ఇంకా ఈ తాలింపు చూస్తేనే మనకు నోరు ఊరిపోతుంది, అలా ఉంది తాలింపు పైన పప్పు పైన. మామిడికాయ పప్పు అనగానే అసలు పప్పు మామిడికాయ పప్పు ఉడుకుతా అంటేనే ఇల్లంతా మామిడికాయ స్మెల్ వచ్చేస్తూ ఉన్నది మనకు. ఇలా చూడండి పైన తాలింపు పడ్డదంటే ఎలా బుసబుస పొంగిపోతుందో. అసలే ఎండాకాలము, ఎండాకాలంలో కొంచెం వేడిది కొద్దిగా చల్లటి దాని మీద పోసినామంటే మంచిగా చిటపటలాడిపోతుంది. ఇంకా మామిడికాయ పిక్కలు ఎన్నున్నా కానీ వదిలిపెట్టకుండా పిక్కదంతా తినేసి మళ్ళీ దాని మీద పప్పు వేసుకొని మంచిగా గట్టిగా చేతితోటి దానికి పప్పునంతా మంచిగా దానికి రుద్దేసుకొని మళ్ళీ పిక్కను పట్టుకొని తినేవాళ్ళం చిన్నప్పుడైతే. ఇంకా పోటీలు పడి పిక్కలన్నీ తినేసేవాళ్ళం, అంత బాగుంటుంది టేస్టీ టేస్టీ మామిడికాయ పప్పు.